మిషన్తో నేస్తే టైం ఆదా, డబ్బులు ఆదా అయ్యే మాట వాస్తవమే. కానీ ఈ పెడ్డలు ఉన్న కాడ, గలస భూములలో రాళ్ళు ఉన్న దగ్గర ఆ మిషన్ జంపింగ్ అవడం వల్ల అక్కడ ఇత్తనం పడింది పడిందో మనకి తెలియదు.
హ్మ్.
అది ఈ మెత్తటి నేలలో వచ్చేసి వెళ్తుంది, అది మిషన్ వెళ్తుంది, మనకి టైం కలిసి వస్తుంది.
ఆ! హ్మ్.
ఇత్తనం కూడా అది నాలుగు అంగుళాలు నాలుగున్నర వరకు అది పడుతుంది, పడే ఇత్తనం కూడా సమానంగా పడుతుంది.
హ్మ్. హ్మ్.
మిషన్ వల్ల ఉపయోగాలు ఉన్నాయి, కూలి రేట్లు తగ్గుతాయి, టైం ఆదా అవుతుంది అంత. కానీ ఈ పెడ్డలు ఉన్న భూములకి, కొత్త భూములకి, ఏళ్ళు ఉన్న భూములకి వాటికి పని చేయదు.
హ్మ్. హ్మ్.
గలసుండి ఈ రాళ్ళు ఉంటే ఏమవుతుందంటే ఈ రాళ్ళ మీద ఎక్కువైతే ఎక్కువ నెట్టేవాడు ఏం చేస్తాడంటే వాడు నెడుతున్నా చూ వెళ్ళిపోతుంది బండి అనుకుంటాడు తప్ప ఇందులో గింజ పడింది పడింది వాడికి తెలియదు, మనకి తెలియదు.
అవును. అవును.
మొలిసిన దాకా ఏం తెలియదు, మొలక వచ్చిన తర్వాతనే మనకి తెలుసు.
అవును. హ్మ్.
మిషన్ కాదనేది కాదు, భూమి మెత్తగుండి సదునుగుండి రాళ్ళు రప్పలు ఏం లేకుండా ఉంటే ఎక్సలెంట్ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో మనకి గింజ అనుకున్నంత లోతు వెళ్ళిపోద్ది, మనుషులు పెట్టేది ఒక్కోసారి పైన పడుతుంటుంది, మనం ఎమ్మట ఉండాలి.
హ్మ్.
దానికైతే అంటుంటే పని మనం కూడా ఒక బండి తీసుకొని నెట్టేసుకుంటూ వెళ్ళిపోవచ్చు.
హుహు.
అది మూడున్నర అంగుళాల దాకా లోపలికి వెళ్ళిపోద్ది, తొందరగా జర్మినేషన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
జర్మినేషన్ వీటికి దాటికి కూడా తేడా ఉంది. ఇది ఏమవుతుందంటే పైన ఉన్నదానికి జర్మినేషన్ తొందరగా అవ్వదు, ఇది అది అంతా సమానంగా పడిపోద్ది.
హుహు. హ్మ్.
మంచి నేల అయితే సమానంగా పడిపోద్ది కాబట్టి జర్మినేషన్ కూడా తొందరగా అయిపోద్ది.
హుహు. హ్మ్.
అది బాగుంటుందండి, గుడ్ గుడ్ ఐడియా.
హుహు.
ఇది మంచి మంచిదంటే బాగుంటుంది, దాన్ని నడుపుకోవచ్చు, ఉపయోగపడుతుంది రైతులకి.
హ్మ్. హ్మ్.